కొమురం భీం జిల్లా కాగజ్ నగర్లో నూతన శాఖ గ్రంథాలయ భవనాన్ని నిర్మిస్తామని ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు అన్నారు. గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా అడిషనల్ కలెక్టర్ దీపక్ తివారీతో కలిసి జిల్లా గ్రంథాలయంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆసిఫాబాద్ తరహాలోనే కాగజ్ నగర్లో లైబ్రరీ నిర్మిస్తామని, ప్రతి మండలంలో భవనాల నిర్మాణానికి కృషి చేస్తామని తెలిపారు. అనంతరం సిర్పూర్ మండలంలో ఇరవై మూడు మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, సాదీ ముబారక్ చెక్లను పంపిణీ చేశారు.
कुछ फंड्स पूछे थे।
ఈ ఈ మూడు స్టార్ట్ చేద్దాం సార్. పైన బుక్స్ చదువుకున్న
ఆడిటోరియం టైపా?
అంటే మన పలానా బుక్ కావాలని అంటే కావాలి, పలానా బుక్ కావాలంటే వారం రోజులు పది రోజులు తెప్పిస్తారు. అంటే ఇది వారం మన సార్. మాకు పలానా బుక్ కావాలని వాళ్ళు అడిగితే రాయాలి.
डिजिटल लाइब्रेरी भी है सर?
డిజిటల్ కూడా సార్.
ऑनलाइन रिपोजिटरी बोलते हैं ना सर, पूरे ऑनलाइन।
మీరు ఈ రెండు ట్రైన్లు ఏదైతే భాగ్యనగర్ హాల్టింగ్, అజ్ని ప్యాసింజర్, ఇప్పుడు బలార్షా ప్యాసింజర్ అయింది, ప్యాసింజర్ అది ఎక్స్ప్రెస్ అయింది. ఎక్స్ప్రెస్ అయినాక మన స్టాప్ అయింది. కోవిడ్ కన్నా ముందు సిర్పూర్ టౌన్లో అజ్ని ప్యాసింజర్ ఆగేది. అది కోవిడ్ తర్వాత ఎక్స్ప్రెస్ అయిన తర్వాత కొన్ని స్టేషన్లు హాల్టింగ్ తీసేసింది. దాంట్లో భాగంగా సిర్పూర్ టౌన్ హాల్టింగ్ కూడా తీసేసారు. అది ఇవ్వమని నేను రైల్వే జీఎం గారిని కోరిన, త్వరలోనే అది కూడా సాకారం అవుతుంది. దాంతోపాటు దక్షిణ ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ స్టాపేజ్ కావాలని అడిగినాం. ఎందుకంటే Hyderabad పోయే వాళ్ళకు రాత్రి ఇక్కడ ఎక్కితే తెలంగాణ Hyderabad లో సికింద్రాబాద్లో దిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు ట్రైన్ల హాల్టింగ్, తర్వాత సిర్పూర్ టౌన్ రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం కూడా ఒక ప్రణాళిక ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆ విషయంలో కూడా చొరవ తీసుకుంటాం. ఇంకా వేరే అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానివ్వండి, ఇంకా పత్తి అమ్మకం కానివ్వండి, కొనుగోలు విషయంలో కానివ్వండి, రేపు నియోజకవర్గంలో వరి కొనుగోలు కేంద్రాలను కూడా ప్రారంభిస్తున్నాం. నేను దయగాంలో ప్రారంభిస్తా, ఇక్కడ కూడా మరి స్థానికంగా ఉన్న నాయకులు ప్రారంభిస్తారు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చే పథకాలు కానివ్వండి, మద్దతు ధరను పూర్తి స్థాయిలో వినియోగం చేసుకోవాల్సిందిగా, సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. మీరు.